Rangula Ratnam serial ప్రస్తుతం స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గాను కొత్త ట్విస్ట్లతో కొనసాగుతుంది. రాణి ఏమో సేమ్ రాణి పోలికతో ఉన్న మాధవి ప్లేస్లోకి రాణి వెళ్తుంది. రాధా ఏమో గతం మర్చిపోతాడు. ఇలా serial కథ కొనసాగుతుంది. రాణి రాధను చూస్తుంది కానీ రాధను కలుసుకోలేకపోతుంది. రాణి రాధను అలా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. హర్ష ఏమో రాధ ఎక్కడున్నా ఆచూకీ తెలుసుకొని రాణికి అప్పగిస్తా అని రాణితో అంటాడు హర్ష. ఇక విషయానికి వస్తే rangula ratnam serial ఫ్యాన్స్ అందరూ రాణి రాధ కలుసుకోవాలని ఎదురు చూస్తున్నారు. అయితే Rangula Ratnam serial upcoming shooting location pics కొన్ని బయటికి వచ్చాయి. ఈ సీరియల్లో నటిస్తున్న రాణి రాధ స్వయంగా తమ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్ని చూస్తే రాణి రాధ కలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్స్లో రాణి రాధ ఇద్దరు కలుసుకున్న తర్వాత రాణి రాధ నా భర్త అని అందరితో చెప్తుందా, లేకపోతే రాధను తీసుకొచ్చి మాధవి ఇంట్లో పెట్టి కొన్ని రోజులు అలా కథని సాగతీస్తారా అనేది చూడాలి. ఇవి షూటింగ్ లొకేషన్ పిక్స్ కాబట్టి ఈ ఎపిసోడ్స్ రావడానికి కొన్ని డేస్ టైం పడుతుందనే చెప్పుకోవాలి. మీలో ఎంతమంది రాణి రాధ ఇద్దరు కలుసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.